పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో సీఎం జగన్ పర్యటన సందర్భంగా ప్రతిపక్ష నాయకులను పోలీసులు హౌస్ అరెస్ట్ చేస్తున్నారు. జనసేన పార్టీ అధ్యక్షుడు కొటికలపూడి గోవిందరావు ఇంటి వద్ద జనసేన పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి చెనమల్ల చంద్రశేఖర్, జనసేన పార్టీ నాయకులు బండి రమేష్ కుమార్, టీడీపీ, సిపిఎం నాయకులను గృహ నిర్బంధించారు. సీఎం టూర్ నేపథ్యంలో విపక్షాలను పోలీస్ స్టేషన్ నిర్బంధించడం, హౌస్ అరెస్ట్ చేయడం దుర్మార్గమని ప్రతిపక్ష పార్టీ నాయకులు మండిపడుతున్నారు.
కలెక్టర్ గారి ద్వారా డైరెక్ట్గా ఆయన మీరు చెప్తే వేసాను. దాని మీద ఏమైనా తేడా ఉంటే చర్చికి రమ్మంటే సభకు నేను వస్తానని చెప్పాను. అంతేగాని ఆయన సభను అడ్డుకుంటానని కానీ లేకపోతే ఆయన మీద గొడవ చేస్తాను కానీ, ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితిలో ఇంకో 3 నెలల్లో మాజీ ముఖ్యమంత్రి అయిపోతాడు ఆయన. ఈ మాజీ ముఖ్యమంత్రి అయిపోవడం కోసం మేము ఆలోచించిన పని లేదు. ప్రజల్ని ఎలా మోటివేట్ చేయాలి, చంద్రబాబు నాయుడు ఎలా ముఖ్యమంత్రి చేయాలి, ఈ ప్రజలో ప్రజారాజ్యాన్ని ఎలా, ప్రజాస్వామ్యాన్ని ఎలా పరీక్షించాలి, అంబేద్కర్ రాజ్యాన్ని ఎలా పరీక్షించాలి అనేది తప్ప మేము ఇప్పుడు ప్రస్తుతం అయితే ఉద్యోగస్తులు అందరూ కూడా భయభ్రాంతులు ఉన్నారు. ప్రజలే కాదు, మీ పోలీసు వారు కూడా భయభ్రాంతులు ఉన్నారు. ఏదో కేసు ఏదో సాయంత్రం కానీ దాన్ని రేపు సమాధానం మీరే వచ్చి ముఖ్యమంత్రి ఉండడం, రేపు మాజీ ముఖ్యమంత్రి అయిపోతాడు. ఈ అన్ని కార్యక్రమాలు మీ అందరికీ తెలుసు. ఈ రోజు సీఎం ఏ ఊరు వెళ్ళినా సరే అక్కడ ఉన్నప్పుడు నేను యాస్పిరెంట్ భీమవరానికి తెలుగుదేశం పార్టీ తరఫున నన్ను అరెస్ట్ చేస్తాం ఏంటి ఉపయోగం? అలా పొద్దున్న సిపిఎం బలరాం గారిని అరెస్ట్ చేయడం అంటే ఎవరైతే ప్రజాస్వామ్యం కోసం మాట్లాడుతున్నారో వాళ్ళందరినీ ఆయన ఎన్ని గడలు అరెస్ట్ చేస్తే ఆయన ప్రజాస్వామ్యవాది అయిపోతాడా? ఆయన ముఖ్యమంత్రి, ఏళ్ళ ముఖ్యమంత్రి ఉన్నాడంటే ఇంకో 3 నెలల్లో ఆయన ముఖ్యమంత్రి పదవి దిగిపోతాడు. ఆయన వాళ్ళ ముఖం చూసేవాడు. ఇలాగా ఈ ప్రజాస్వామ్యాన్ని ఈ అంబేద్కర్ రాజ్యాంగంలో అలా గాంధీ గారు పెట్టారు కదా నిరసన అనేది, మనం శాంతియుతమైన నిరసన చేయమన్నారు. నేను ఒకటి చెప్పిన భీమవరం నియోజకవర్గానికి మీరు పాదయాత్రలో కానీ అలాగే ఎలక్షన్ ప్రచారంలో కానీ మీరు ఇచ్చిన హామీలు ఏమైనాయి?